శ్రీ శివాయ గురవే నమః. బాలభగవాన్ గారు చిన్నతనంలో జరిగిన నిజమైన దృశ్యం అన్నమాట. అద్భుతమైన దృశ్యం ఏమిటంటే, ఆయన చిన్నతనంలో ఆవుల్ని కాచుకోవటానికి కొండ ప్రాంతం కదా అదంతా వెళ్తారనమాట. ఆ పల్లెటూళ్ళల్లో అంతే కదా, చిన్నపిల్లల్ని కూడా పంపించేవాళ్ళు ఆవులు కాచడానికి. అలాగే మన బాలభగవాన్ కూడా వాళ్ళమ్మ సావిత్రాబాయి ఆవుల్ని కాచుకురమ్మని పంపించారు. వాళ్ళ అమ్మగారేమో చేలో పనికి మీద ఆవిడ వెళ్ళారు. వాళ్ళ నాన్నగారు రామారావు మహారాజు గారు మటుకు ఆయన కూతురు దగ్గరికి ఏదో పనుండి ఇంకో పక్క గ్రామానికి వెళ్తారు. అప్పుడు ఏమవుతుంది, మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఉన్నట్టుండి దట్టమైన మబ్బు పట్టి ఇక ఉరుములు మెరుపులు ఇంకా కుండపోత వర్షం అన్నమాట. ఆకాశానికి చిల్లిపడ్డదా అన్నట్టుగా బ్రహ్మాండమైన వర్షం వస్తుంది. ఒక 10 నిమిషాల్లో ఆ వాగులు వంకలు అన్నీ మొత్తం సముద్రంలాగా ఆ వర్షంతో నీళ్లు పారుతూ ఉంటాయి. తల్లికి భయం వేస్తుంది, కొడుకు ఏమైపోయినాడో తెలీదు, వానేమో కురుస్తోంది, మరి తండ్రి ఏమో ఊరెళ్ళారు అని ఆవిడ చాలా బాధతో ఆ పండరినాథుడిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఆవిడ నమ్ముకున్న పండరినాథుడిని ప్రార్థిస్తూ ఉండగా రామారావు గారు మహారాజు వస్తారు. వచ్చిన తర్వాత ఆవిడ ఏడ్చుకుంటూ కొడుకు గురించి చెప్తుంది. చెప్పేటప్పటికీ ఆయన వెంటనే ఇంటికి కూడా వెళ్లకుండా అక్కడ తెలిసిన వాళ్ళు ఈతగాళ్ళు ఉంటారు కదా, బాగా గజ ఈతగాళ్ళ లాంటి వాళ్ళని తీసుకొచ్చి కాస్త కొంచెం మా అబ్బాయిని చూసి పెట్టండి అని వాళ్ళని అడుగుతాడు. అడిగేటప్పటికి వాళ్ళు ఆ వరదల్ని ఆ నీటి ప్రవాహాన్ని చూసి, మహారాజు ఇప్పుడు మేము వెళ్ళలేము, అందులోనేమో దట్టమైన చీకటిగా కూడా ఉన్నది, ఉరుముల మెరుపులతోనూ చాలా ప్రమాదం, మీ అబ్బాయిని భగవంతుడు కాపాడుతాడు, ఎక్కడో అక్కడ ఉండి ఉంటాడులేండి అని ఆయన మనసుకు సర్ది చెప్పి వాళ్ళు ఏం చేస్తారు, వెతకకుండా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఇవి ఆ తల్లి తండ్రి ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పటికీ మన బాలభగవాను ఆవు క్షేమంగా ఇంటిలో ఉన్నారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు పరమానందంతో. వాళ్ళకి నిజంగా చెప్పలేని ఆనందంతో ఆ కుమారుణ్ణి అడుగుతారు, నాయనా నువ్వు ఎలా వచ్చావు ఇంత వానలోను అని చెప్పి అడిగితేను పిల్లవాడంటాడు తల్లి సావిత్రిబాయితో, అమ్మ నాకేమో తెలీదు, వాన వస్తుంది, నేను బయలుదేరాను, ఆవు తోక పట్టుకున్నాను, ఆవు ఈదుకుంటూ తీసుకొచ్చింది, నేను కళ్ళు మూసుకొని భగవంతుడిని శివుణ్ణి తలుచుకుంటున్నాను. అప్పుడు నాకు ఎలా అనిపించిందంటే ఆ నీళ్లు ఉన్నాయి చూసారా, సముద్రంలో ఉన్న వాగులు వంకలు, అది ఇలా దారిచ్చినట్టుగా నా కళ్ళకు కనిపించింది, నేను ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో ఉన్నాను అని చెప్పి చెబుతాడు ఆ పిల్లవాడు. అంటే ఈ దృశ్యం చూస్తుంటే నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. ఏమిటంటే, అప్పుడు ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించినప్పుడు కంసుడు చంపుతానని ఆయన అనుకున్నాడు కదా. తన మృత్యువు కృష్ణుడు పుడతాడు, నన్ను చంపుతాడని, కృష్ణుడిని చంపాలని అనుకొని ఆయన శాసిస్తాడు కదా పుట్టిన వాళ్ళందరినీ ఇవ్వమని. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి చెప్తాడనమాట వసుదేవుడికి, నన్ను తీసుకెళ్ళి రేపల్లెలో యశోద పక్కలో పడుకోబెట్టు, అక్కడ నా చెల్లెలుగా యోగమాయ దుర్గాదేవి అవతరిస్తుంది, ఆ పాపను మీరు తీసుకొచ్చుకోండి అని చెప్తారు. అప్పుడు ఏమవుతుందంటే వసుదేవుడు ఆ కృష్ణ పరమాత్మను తట్టలో పెట్టుకొని బయలుదేరుతాడు. యమునా నది బ్రహ్మాండంగా వాన, యమునా నది బాగా ఫుల్ నీళ్లు నిండిగా పారుతున్నాయి. అప్పుడు వసుదేవుడికి ఆ యమునా నది ఇట్లా చెల్లిపోయి చక్కగా దారిస్తుంది అనమాట కృష్ణ పరమాత్మకి. తీసుకెళ్ళి ఆ నందుడి భార్య యశోద పక్కలో పడుకోబెట్టి ఆ కృష్ణుణ్ణి ఆ యోగమాయ దుర్గాదేవిని తెచ్చుకుంటాడు. ఆ సన్నివేశంలాగా నాకు అనిపించింది అనమాట. ఈ బాలభగవాను నిజంగా బాలావతారమేనేమో, శివుడు అవతారము కృష్ణుడు అవతారం మనకైతే తెలియదు, కానీ ఆయన మటుకు చక్కగా ఆ కృష్ణ పరమాత్మలాగా క్షేమంగా ఇంటికి వచ్చారు. అప్పుడు వాళ్ళ నాన్నగారు సంతోషం పట్టలేక ఆ ప్రజలందరూ కూడా నమ్మరు, ఈయన ఇలా చెప్తుంటే, బాలభగవాన్ చెప్తుంటే ఈ పిల్లవాడు ఏదో చెప్తున్నాడు, ముందరే వచ్చుంటాడు ఇంటికి అనుకుంటారు. కానీ వెళ్ళి చూస్తే గొంతు లోతు వరకు నీళ్లు ఇంకా మన్నాడు కూడా పారుతూనే ఉంటాయి అన్నమాట. భగవాన్ గారు తండ్రి గారు చాలా సంతోషంతో లడ్లు చేసి ఆ ఊళ్ళో గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ పంచుతారనమాట. ఆ ఆవుకి చక్కగా పూజ చేసి చక్కగా దానికి మంచి పచ్చిక మేత వేసి దాన్ని పూజిస్తారు. ఇప్పటికీ బాలభగవాన్ గారి ఇంట్లో బోలెడన్ని గోవులు ఉంటాయి, మనం వెళ్తే చక్కగా చూడవచ్చు. నిజంగా ఈ కృష్ణాష్టమి నాడు బాలభగవాన్ని చిన్నప్పుడు జరిగిన ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంది. మీకందరికి కూడా ఇంత ఆనందంగా ఉందని నేను అంకితమైన భక్తుల్ని నేను తలుచుకుంటున్నాను. హరహర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ.